శ్రీమాత్రే నమః. అందరికీ ఇష్టమైనటువంటి శ్రావణ శుక్రవారం మొదటి వారం వచ్చేసింది. ఇక రేపు అందరి ఇళ్ళలో ఆ లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి ఎలాంటి పూజలు చేయాలి అని ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి శుక్రవారం రోజు మనం ఏమేమి చేయాలి, ఏమేమి చేస్తే ఆర్థికంగా అభివృద్ధి చెందుతాము, అప్పుల బాధలు తీరుతాయి, ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుందో చూద్దాము. మనము శుక్రవారం రోజు ఉదయమే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇల్లును తుడిచే వాటర్లో కొంచెం దొడ్డు ఉప్పు, కొంచెం చిటికెడు పసుపు వేసి, గోమూత్రం ఉంటే గోమూత్రాన్ని కూడా వేసి మంచిగా తడిబట్ట పెట్టుకోవాలి. తర్వాత తలస్నానం చేసి అమ్మవారిని ఆహ్వానించాలి. దేవుడి దగ్గర అమ్మవారిని ఆహ్వానించి నిండుగా పసుపు కుంకుమ గిన్నెలు అమ్మవారి దగ్గర పెట్టండి. తర్వాత అమ్మవారి విగ్రహం ఏదైనా ఉంటే పూజలో పెట్టుకోండి. కొత్త వస్తువులు ఏవి తీసుకున్నా పూజలో పెట్టండి. గజరాజులు ఉంటే అమ్మవారి వద్ద పెట్టండి. అమ్మవారు పాల సముద్రం నుంచి బయటకు రాగానే ఈ గజరాజులు అమ్మవారికి అభిషేకం చేస్తాయి. అందుకే లక్ష్మీదేవి పూజలో వీటిని కూడా అలంకరించుకోవాలి. ధనలక్ష్మి కుంచం ఉంటే ఏర్పాటు చేసుకోండి. మొదటి రోజు అమ్మవారి విగ్రహానికి లేదా ఫోటోకు యాలకుల మాల వేస్తే అప్పుల బాధలు తీరుతాయి. ఈ యాలకులు తొమ్మిది కానీ, పదకొండు కానీ, ఇరవై ఒకటి కానీ, ఇరవై ఏడు కానీ ముందుగా ఒక కొన్ని నీళ్ళలో నానపెట్టుకుని వెంటనే తీసేసి ఒక మాలగా కుచ్చి వేయాలి. ఇది కాసుల మాల కూడా ఏదైనా ఉంటే వేసుకుని అలంకరించుకోండి. మీరు కూడా అమ్మవారి కామాక్షి దీపం ఉంటే పెట్టండి. ఈ దీపాన్ని ప్లేట్లో బియ్యం తమలపాకుపై పెట్టి అలంకరించుకోండి. అంతేకాదు, ఈరోజు ఐశ్వర్య దీపం ఉంటే ఉప్పు దీపం కూడా ఏర్పాటు చేసుకోండి. ఇది మన ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. శుక్రవారం ఉదయం లేదా సాయంత్రం వేళలో ఉప్పు దీపం పెట్టుకోవచ్చు. ఒక ప్రమిదలో నెయ్యి వేసి ఏర్పాటు చేసుకోండి. అమ్మవారి పీఠం ముందు పాదాల ముగ్గు వేసుకోండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన జవ్వాది పొడిని పూజలో చల్లుకోండి. ఇప్పుడు పూజను దీపారాధన, ఏకహారతితో మొదలుపెట్టండి. ఏ పూజ చేసినా ముందుగా వినాయకుడికి పూజించటం సాంప్రదాయం. ఈ ఆచారం కృతాయుగం నుంచి వస్తున్నది. అందుచే మొదట విఘ్నాలను తొలగించమని ఆ విఘ్నేశ్వరుని పూజించి ఆ తర్వాత లక్ష్మీదేవి పూజను మొదలుపెట్టాలి. అమ్మవారి దీపం వద్ద పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు వేసి నమస్కారం చేసుకోవాలి. అమ్మవారికి ఇష్టమైనటువంటి ఎరుపు రంగు పూలను వీలైనంత ఎక్కువగా వాడండి. అమ్మవారి విగ్రహానికి పంచామృతాలతో అభిషేకం చేస్తే చాలా మంచిది. శుద్ధ జలంతో అభిషేకం చేసి ధూపం వేయాలి. ఈ పంచామృతాలు తర్వాత ప్రసాదంగా తీసుకోవచ్చు. ఆ తర్వాత అమ్మవారిని అందంగా అలంకరించుకోవాలి. విగ్రహం లేనివారు కాయిన్స్కి కూడా పూజ చేసుకోవచ్చు. ఇప్పుడు అమ్మవారి పాదాల వద్ద అక్షింతలు, పూలు, కుంకుమ వేస్తూ సహస్రనామాలు, అష్టోత్తర నామాలు, స్వామివారి నామాలు జపించుకోవాలి. ఈ పూజను ఉదయం లేదా సాయంత్రం సమయంలో చేయాలి. మీరు ఈ పూజను ఉపవాసం ఉండి కూడా చేసుకోవచ్చు. ఆ రోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నాన్ వెజ్ తినకుండా బ్రహ్మచర్యం పాటించాలి. శ్రావణ మాసం రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం. ప్రతి వారం కలశం పెట్టుకుంటే మరుసటి రోజు కదిలించండి. అమ్మవారి వద్ద మీరు సంపాదించిన డబ్బులు మీ శక్తి కొలది పెట్టండి. ఆ తర్వాత తొమ్మిది లేదా పదకొండు లేదా ఇరవై ఒక్క యాలకులు కూడా అందులో వేయండి. కొద్దిగా పచ్చకర్పూరం కూడా ఆ డబ్బులో వేయండి. అధిక ఖర్చులు తగ్గుతాయి. అమ్మవారికి జాకెట్ ముక్కలతో సహా తాంబూలం ఇవ్వండి. ప్రతి వారం శనగలు పెట్టాలి. దీంతో పాటు పాలు వీటితో చేసిన నైవేద్యంగా పెట్టాలి. కొబ్బరికాయను నివేదన చేయాలి. అమ్మవారికి మీ కష్టాలను అమ్మవారికి చెప్పి ప్రదక్షిణలు ఐదు తొమ్మిది, అమ్మవారికి తొమ్మిది సంఖ్య అంటే మహా ఇష్టం. తొమ్మిది లేదా పదకొండు, ఇరవై ఒకటి ఇలా ప్రదక్షిణలు చేయొచ్చు. అక్షంతలు పువ్వులు చల్లండి. ఇక పూజలో పెట్టిన డబ్బులు యాలకులు మరుసటి రోజు బీరువాలో దాచుకోండి. యాలకులను పర్సు, హ్యాండ్ బ్యాగ్లో కూడా పెట్టుకోవచ్చు. అమ్మవారి పీఠాన్ని పెట్టుకుంటే శనివారం కదిలించండి. ఇలా చిన్న చిన్న ఈ పరిహారాలను పాటించితే లక్ష్మీదేవి అమ్మవారు ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవడమే కాకుండా ఆర్థికంగా అభివృద్ధినిస్తూ మనకి ఆదాయ మార్గాలను పెంచుతుంది. అయితే శుక్రవారం రోజు ఓన్లీ మహాలక్ష్మీదేవిని మాత్రమే కాకుండా విష్ణుతో కలిసి ఉన్నటువంటి లక్ష్మీదేవిని పూజించటం చాలా శుభప్రదం. ఒకవేళ ఆ ఫోటో ఫోటో కానీ విగ్రహం కానీ లేనట్లయితే లక్ష్మీ గణపతిని కూడా పూజించవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. అదేవిధంగా కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.